మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ ఉదయకాల సమయంలో ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ మీ అందరికీ కూడా ప్రేమతో ప్రభు పేరిట శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రైజ్లాడండి. దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి మంచి దినాన్ని బట్టి మనం ప్రభువును స్తుతిద్దాం. ఈ సమయంలో ఈ దినము కొరకైనటువంటి దేవుని యొక్క వర్తమానాన్ని మనమందరం కూడా శ్రద్ధగా విందాం. వాక్యంలోనికి వెళ్ళే ముందుగా మీరందరూ కూడా ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారా? సంఘ సహవాసాన్ని మీరు క్రమం తప్పకుండా వెళ్తున్నారా? మీరు ప్రతిరోజు బైబిల్ చదవండి, వాక్య ధ్యానం చేయండి, ప్రార్థన చేయండి, సంఘ సహవాసంలో ఉండండి. మరి దేవుణ్ణి ఎల్లప్పుడూ ప్రేమించండి. ఆయన మన పక్షాన ఉండి గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఆమేన్. దేవుడు తప్పకుండా మీరు దేవుని యొక్క సహవాసంలో ఉంటూ ఉండగా ఆయన మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఈరోజు కొరకు దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని మాటలను మనం చదువుకుందాం. ఈ రోజున మేలు చేయు దేవుడు అనే ఈ మాట మీద కొన్ని విషయాలను మనం ధ్యానం చేసుకుందాం. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికిని మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. ఆమేన్. దేవుడి రోజున నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, నేను మేలు చేయాలని ఉద్దేశించి ఉన్నాను, భయపడొద్దు. దినదినము నిద్ర లేవడమే ఎన్నెన్నో భయాలతో ఎన్నెన్నో ఆలోచనలతో ఉంటూ ఉన్నావు కదా. దేవుడు ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. నీ జీవితంలో ఒక మేలు కార్యాన్ని నీకు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అవును ప్రియ దేవుని పిల్లలారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఆయన తనను నమ్మిన పిల్లలకు, తనను ప్రేమించే వారికి, ఆయన ప్రేమించే బిడ్డలకు దేవుడు తప్పక మేలులు చేస్తాడు. మనము దేవుని వాక్యంలో నుండి మార్తా, మరియా, లాజరు ఆ కుటుంబాన్ని మనం చూసినట్లయితే దేవుడు ఆ కుటుంబం పట్ల ఎంత మేలు చేశాడు. దేవుడు ఎంతగానో ఆ కుటుంబాన్ని ప్రేమించాడు. వారు కూడా దేవుణ్ణి అంతగా ప్రేమించారు గనుక దేవుడు ఆ కుటుంబంలో గొప్ప కార్యం చేశాడు. చదువుకుందామా? యోహాను సువార్త 11వ అధ్యాయము 5-6 వచనాలు. యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచెను. యేసు తాను ప్రేమించినటువంటి ఆ కుటుంబము ఒకానొక సమయంలో లాజరు మరణకరమైనటువంటి మరణ రోగముతో బాధపడుతూ ఉన్న సమయంలో అతడు రోగి అయి ఉన్నాడని యేసయ్యకు తెలిసినప్పుడు ఆయన వెంటనే వెళ్ళక 2 దినములు తాలి 2 దినములు ఆగి ఆ యొక్క లాజరు దగ్గరకు వెళ్ళటం జరుగుతుంది. యేసయ్య వెళ్ళాలి అనుకున్న సమయానికి అప్పటికి లాజరు మరణించి 4 రోజులైనది. ప్రియ దేవుని పిల్లలారా, మనం గమనించినట్లయితే అక్కడ లాజరు మరణము ఆ కుటుంబంలో ఒక గొప్ప విషాదాన్ని మిగిల్చింది. అయితే అప్పటికే లాజరు చనిపోయి 4 దినములైన తరువాత యేసు ప్రభు వారు తన శిష్యులతో చెప్తారు, మనం ఇప్పుడు లాజరు దగ్గరికి వెళ్దాం.
అక్కడ ఉన్నటువంటి సందర్భము, యేసు ప్రభువారు ఆ ప్రాంతానికి వెళ్ళగానే వెంటనే మార్త ఆ కుటుంబము ఎదురుగా వచ్చి లాజరు ఇలా మరణించాడు అని తెలియజేసినప్పుడు దేవుడు వారితో చెప్పినటువంటి మాట యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో మనం చదివినట్లయితే, అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఆమేన్. బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. దేవుడు మానవుల్లో ఉన్నటువంటి విశ్వాసాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. నేనే జీవము, నేనే పునరుద్ధానము, నా యందు విశ్వాసం ఉంచితే నేను ఎంతటి గొప్ప కార్యనైనా నేను చేస్తాను కదా అని ప్రభు అక్కడ ఆ కుటుంబాన్ని బలపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, అందుకు మార్త ఏమన్నది? 27వ వచనములో ఆమె, అవును ప్రభువా, లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. ఎస్, నేను నమ్ముతున్నాను ప్రభువా, నేను విశ్వాసం ఉంచుచున్నానయ్యా. దేవుడు అక్కడ ఒక మేలు కార్యాన్ని జరిగించడానికి వారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకే వాక్యం చెప్తుంది కదా, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనములో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు మనతో చెప్తూ ఉన్నాడు, మీరు నా దగ్గరకు వచ్చినట్లయితే నన్ను విశ్వసించే ప్రతి ఒక్కరికి కూడా నేను ఫలము దయచేయవాడను. ఆమేన్. ఆయన దగ్గరకు వచ్చేవారికి ఫలాన్ని ఇచ్చేటువంటి దేవుడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము అంటున్నాడు దేవుడు. అవును ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు మీద ఒక బలమైనటువంటి విశ్వాసాన్ని మనము మన జీవితంలో ఏర్పరచుకోవాలి. ఎవరు కదిలించినా విశ్వాసం అనేది కదిలించబడకూడదు.
నీవు నమ్మినట్లయితే దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావని దేవుడు తెలియజేస్తున్నాడు. నామకార్థముగా కాదు కానీ యథార్థమైన హృదయముతో ఒక మంచి విశ్వాసాన్ని దేవుని దగ్గర కనబరచండి. ఆమేన్. ప్రభు గొప్ప కార్యం చేస్తాడు. మీరు మీ జీవితంలో ఏ మేలుల కొరకు మీరు ఎదురు చూస్తున్నారో దేవుడు తప్పక కార్యం చేస్తాడు. ఈ దినాన ఆయన ఏదైతే మాట్లాడి ఉన్నాడో ఆ మాట మీద నమ్మిక ఉంచు. ప్రభువా, ఇదిగో నేను మేలు చేయడానికి ఉద్దేశించి ఉన్నాను, భయపడకుడి అన్నారు కదా ప్రభువా. మీ జీవితంలో రకరకాలైనటువంటి భయాలు మీ జీవితాన్ని ఆవరించి ఉండవచ్చు. ధైర్యం తెచ్చుకోండి. మన ప్రభువు సజీవుడు, ఆయన తప్పక మనకు సహాయం చేయగలిగినటువంటి దేవుడు. చనిపోయినటువంటి లాజరును తిరిగి లేపి ఒక మేలు చేసి ఒక అద్భుత కార్యాన్ని చేసినటువంటి దేవుడు. నీ జీవితంలో దేవుడు మేలు చేయలేడా? కొన్ని సమయాలలో ఆలస్యం కావచ్చు. అక్కడ ఆలస్యమైనందువలన ప్రభు వెంటనే లాజరు రోగి అయి ఉన్నప్పుడు వెంటనే రానందువలన కొంత ఆలస్యం చేశాడు. ఆలస్యమైన ఆ తర్వాత వచ్చి దేవుడు ఏం చేశాడు? అద్భుతాన్ని చేశాడు. హల్లెలూయా. కొన్ని సమయాల్లో ప్రియదేవుని పిల్లలారా, ఆలస్యము అద్భుతాలకు దారితీస్తుంది. ఆమేన్. ఒకవేళ లాజరు రోగి అయి ఉన్నాడని చెప్పి వెంటనే యేసు ప్రభు వెళ్ళి ఉంటే అక్కడ రోగిని మాత్రమే స్వస్థపరిచేవాడు. కానీ లాజరు చనిపోయిన 4 దినాల తర్వాత ప్రభు అక్కడికి వెళ్తున్నాడంటే ఇక్కడ ఒక అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆలస్యం అవుతుందని అధైర్యపడిపోవద్దు, కృంగిపోవద్దు. నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయడానికే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. కలత చెందకు, దిగులు చెందకు, భయపడవద్దు. ప్రభు కార్యం చేస్తాడు. ఆయన నీ జీవితంలో మేలులే కాదు, అద్భుతాలు చేస్తాడు. ఆమేన్. ఎదురు చూడండి. ప్రభు పాదాల దగ్గర ధైర్యముతో విశ్వాసముతో నిలబడండి. కృంగిపోవద్దు, బలహీనులైపోవద్దు. నేను ఎన్నో ప్రార్థనలు చేశాను, ఇంకా నా జీవితం ఏంటని నీరసించవద్దు. ప్రభు కార్యము తప్పక నీ జీవితంలో జరిగిస్తాడు. ఆమేన్. దేవుడి మాటల ద్వారాగా నిన్ను బలపరిచి నీ జీవితంలో మేలులు అద్భుతాలు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, ఇదిగో మీకు మేలు చేయను ఉద్దేశించి ఉన్నాను, భయపడకుడి అని ఈ రోజున మీరు మాతో మాట్లాడిన ఈ ప్రతి మాటలను బట్టి మీకు వందనాలయ్యా. మరియా, మార్తా, లాజరు ఆ కుటుంబంలో మీరు ఎంతగానో మేలు చేశారు తండ్రి. ఈ సమయంలో ప్రభువా, ఎందరైతే ఈ నీ మాటలు వింటూ ఉన్నారో మీ బిడ్డల జీవితాల్లో ఒక మేలుకరమైనటువంటి కార్యములు జరుగునుగాక అని పలుకుచున్నాము దేవా. నీ నామములో మేలు చేయండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్య కార్యములు చేయండి ప్రభువా. తండ్రి మీకు స్తోత్రములయ్యా. ఎవరైతే జీవితంలో వ్యాధులతో, బాధలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థికపరమైనటువంటి సమస్యలతో, సాతాను క్రియల చేత పీడించబడుచూ ఉన్నారో మీ బిడ్డలకు గొప్ప విడుదల మీరు దయచేయండి ప్రభువా. యేసు అనే నీ నామములో మీ బిడ్డల జీవితాలలో గొప్ప ఆశీర్వాదాలు కలుగునుగాక యేసు నామములో, ఆరోగ్యము కలుగునుగాక యేసు నామములో ప్రభువా. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో, విశ్వాసముతో నీ పాదాల దగ్గర వేడుకొనుచున్నారో మీ బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించు ప్రభువా. ఆత్మదేవా సహాయము దయచేయి ప్రభువా. తండ్రి, ఎవరైతే దురాత్మ క్రియల ప్రభావముల చేత, చేతబడి క్రియలు, మాంత్రిక క్రియల చేత పీడించబడుచూ ఉన్నారో మీ బిడ్డల జీవితాలలో ఆ చీకటి శక్తుల ప్రభావముల నుండి యేసు నామములో విడుదల కలుగునుగాక యేసు నామములో. ఇప్పుడే అయ్యా నాయనా, ఇప్పుడే మీ బిడ్డల జీవితాలలో ఒక గొప్ప విడుదలను మీరు దయచేయండి ప్రభువా. కుటుంబ కలహాలతో జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది లేకుండా ఉన్నటువంటి జీవితాలను బట్టి ప్రార్థిస్తున్నాం. కుటుంబాల్లో నెమ్మదినివ్వండి, నీ సమాధానమునివ్వండి, నిజమైన సంతోషాన్ని మీ బిడ్డలకి ఇవ్వండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. సంతానం లేకుండా ఎంతమంది అయితే బాధపడుతూ ఉన్నారో ప్రభువా, మీ బిడ్డల జీవితంలో సంతానాన్ని మీరు కలుగు చేయండి ప్రభువా. మీకు స్తోత్రములైనా. అలాగే కోర్టు సమస్యల ద్వారాగా, స్థల వివాదాల ద్వారాగా ఎంతమంది అయితే బాధించబడుచు ఉన్నారో ప్రభువా, మీ బిడ్డలను నాయన అయ్యా వారికి ఒక గొప్ప విజయాన్ని మీరు దయచేయండి తండ్రి. దేవా మీకు వందనాలయ్యా. వారి వారి కలిగినటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, చేతి వృత్తులు, దేవా ప్రతి విధమైనటువంటి పనులను మీరు దీవించు ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. గొప్ప కార్యము చేయండి ప్రభువా. మీకు వందనాలు, వందనాలు, వందనాలయ్యా తండ్రి. మీకు స్తోత్రములు దేవా. ఇది నాన్న ప్రభువా, ఎవరైతే వెడ్డింగ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటూ ఉన్నారో మీ బిడ్డల జీవితాలలో ఒక గొప్ప దీర్ఘాయుషు, గొప్ప ఆశీర్వాదం మీ బిడ్డల జీవితంలో కలుగునుగాక యేసు నామములో. మీ బిడ్డలను దీవించయ్యా, దీవించయ్యా. మీకు స్తోత్రములు తండ్రి.
నూతన మందిర నిర్మాణం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కొరకు నాయన గుప్పిలి విప్పే బిడ్డలను మీరు అనేక మందిని మీరు లేవనెత్తండి. కావలసిన వనరులను మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశం కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. మా దేశ అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశం అన్ని విధాలుగా ఎదుగునట్లుగా దేవా, దైవికంగా విజ్ఞానములోను ప్రభువా నాయన అన్ని విషయాల్లో వర్ధిల్లునట్లుగా మీరు సహాయం దయచేయండి ప్రభువా. మా దేశ అధికారులను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. సార్వత్రిక సంఘాన్ని మీరు దీవించండి. ప్రతి సంఘాలను, ప్రతి సేవకులను, సువార్తికులను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. యేసయ్యా, మీకు వందనాలయ్యా. నీ కార్యములు జరిగించు ప్రభువా. నీ మేలులతో మీరు నింపండి ప్రభువా. తండ్రి మీకు స్తోత్రం, తండ్రి మీకు స్తోత్రం. నీ దైవికమైన సన్నిధిని మీ బిడ్డలతో ఉంచండి. ఈ దినమంతట్లో కూడా మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి దేవా. ఎవరెవరైతే ప్రయాణాలలో ఉంటున్నారో వారి ప్రయాణాలన్నింటినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే వందనాలయ్యా, మీకే స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలు మీ బిడ్డల మీద మెండుగా కలుగునుగాక అని పలుకుచు ఈ మనవులన్నిటినీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ దినమంతటిలో దేవుని కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. Amen. Praise the Lord. God bless you all.